నమస్తే అండి, హాయ్ అండి. ఇప్పుడు నేను మీకు టెర్రకోట లక్ష్మీ పాదాలు అనేవి చూపించబోతున్నాను. ఇవి టెర్రకోట లక్ష్మీ పాదాలు. లేదు అంటే మనం ఏ అమ్మవారిని మనం భావిస్తామో, మీ ఇంట్లో ఎక్కువగా ఏ అమ్మవారిని కొలుస్తారో ఆ అమ్మవారి పాదాల కింద భావించి మనం పూజ చేసుకోవచ్చండి. ఇవి మనకి మట్టి వస్తాయన్నమాట. మట్టి వస్తాయి ఈ విధంగా. దాని మీద కలర్స్ వేశారు. ఇవి చాలా చాలా బాగుంటాయండి. అన్ని సేల్ అయిపోయి మాక్సిమం ఒక థర్టీ పేర్స్ అయితే తెప్పించున్నాను. ఇక మన దగ్గర ఫైవ్ పేర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయన్నమాట. అంటే ఫోర్ ఇది అనేది నాకు ఉంచేసుకుంటాను. ఇక ఫోర్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మీకు only two fifty rupees plus shipping అనేది పడుతుందండి. దీంతో పాటు మీరు ఇంకా పూజా సామాగ్రి కూడా యాడ్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. ఇలాగే కాకుండా సిల్వర్ కలర్లో కూడా మన దగ్గర లక్ష్మీ పాదాలు అనేవి, పాదుకలు అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇవి పాదాలు, ఇవి పాదుకలు అండి. ఇవి కూడా కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయొచ్చు, మీకు రిప్లై అనేది ఇస్తాను. అదండి ఈరోజు వీడియో. నచ్చితే అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి.